ఏపీ ట్రాన్స్కో పెంచుకో, పంచుకో, జోబీలు నింపుకో. ఆంధ్రప్రదేశ్లో ట్రాన్స్కో, ట్రాన్స్కో అంటే పెద్ద పెద్ద టవర్లు ఉంటాయి కదా, ఎలక్ట్రికల్ టవర్లు, వాటిని కన్స్ట్రక్షన్ చేస్తారు. Sixty six K V, one thirty two K V, two twenty K V, four hundred K V, ఇలా పెద్ద పెద్ద టవర్లు కడతారు కదా, ట్రాన్స్మిషన్ లైన్స్, దాన్ని ట్రాన్స్కో అంటారు, ఏపీ ట్రాన్స్కో. ట్రాన్స్కో వాళ్ళు వాళ్ళ ఇష్టంగా వాళ్ళే పెంచేసుకుంటున్నారంట, పంచేసుకుంటున్నారంట, జేబులు కూడా నింపేసుకుంటున్నారంట. మనం చెప్పట్లే, ఏబిఎన్ రాధాకృష్ణ మాట్లాడుతున్నాడు, తన పత్రికలో రాయడం కూడా జరిగింది. ట్రాన్స్కో పెంచుకో, గంగూరు నుంచి గుణదల విద్యుత్ లైన్కు భారీగా అంచనాలు, భారీ అంచనాలు. తెలంగాణలో కిలోమీటర్కి యాభై వేలు తీసుకుంటుంటే కన్స్ట్రక్షన్ చేయడానికి పెద్ద పెద్ద టవర్లు ఉంటాయి కదా, ఒక కిలోమీటర్కు తెలంగాణలో యాభై వేలు ఖర్చు అయితే మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం రెండు లక్షల రెండు పాయింట్ ఐదు లక్షలు అంట, అంటే రెండున్నర లక్షలు అంట కిలోమీటర్కి. తెలంగాణలో యాభై వేలు అయిపోతుంది, మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేలోపు రెండున్నర లక్ష కిలోమీటర్కి. అంటే ఏ విధంగా పంచుకుంటున్నారో, దోచుకుంటున్నారో, పెంచుకుంటున్నారో చాలా స్పష్టంగా రాశాడు మన రాధాకృష్ణ. ఇంకా రాశాడు, ట్రాన్స్కో రూటే సపరేట్గా ఉంది, భారీగా అంచనాలు పెంచడం వెనుక ఎవరి ప్రయోజనాలు దాగున్నాయో తెలియదు, కానీ ఇటీవల కాలంలో తీవ్ర వివాదాల్లో చిక్కుకుంటుంది. కృష్ణా జిల్లా గంగూరు నుంచి ఎన్టీఆర్ జిల్లా గుణదల వరకు one thirty two K V high tension conductors లైన్లు ఏర్పాటుకు పిలిచినటువంటి టెండర్లలో అధిక అంచనాలను పేర్కొనడం మీద ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. పొరుగు రాష్ట్రం తెలంగాణతో పోల్చుకుంటే నాలుగు రెట్లు అధికంగా లైన్ లాగే ఖర్చును నిర్ణయించడమే ఈ వివాదాలకు కారణం. గంగూరు నుంచి గుణదల వరకు ప్రస్తుతం పాత హైటెన్షన్ కండక్టర్ లైన్లు ఉన్నాయి. వీటిని పూర్తిగా అధునాతన హెచ్టిఎల్ హెచ్టిఎల్ఎస్గా మార్చాలని నిర్ణయించారు. దీనికోసం ఇటీవలే ట్రాన్స్కో అధికారులు టెండర్లు కూడా పిలిచారు. కిలోమీటర్కి రెండు పాయింట్ ఐదు లక్షలు, రెండున్నర లక్ష, తెలంగాణలో యాభై వేలంట. సో నాలుగు రెట్లు ఎక్కువ, రాధాకృష్ణ చెప్పినట్టు నాలుగు రెట్లు ఎక్కువ. ఏ విధంగా పంచుకుంటున్నారో, పెంచుకుంటున్నారో, జోబులు నింపుకుంటున్నారో వీటిని బట్టి మనం చాలా బాగా అర్థం చేసుకోవచ్చు. కూటమి ప్రభుత్వం తన మనుషులకు ఏ విధంగా అడ్డగోలుగా కూడ కూడబెడుతుందో కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇదంతా కూడా సంపద సృష్టిలో ఒక భాగం అనేసి చాలా స్పష్టంగా మనందరం కూడా అర్థం చేసుకోవాలి. అయినా కానీ సంపద సృష్టి సృష్టిస్తుంటే ఈ రాధాకృష్ణ ఏంటి మాటి మాటికి అడ్డుపడతాడు? వాళ్ళు పంచుకుంటున్నారు, వీళ్ళు పంచుకుంటున్నారు, ఎంత అవినీతి అని చెప్పేసి రాస్తారేంటి? అంటే సంపద సృష్టి జరగాల వద్దా రాధాకృష్ణ?
సంపద సృష్టి జరగాలంటే ఇవి నడవాలా, వద్దనుకుంటే ఆపేయాల. ఇప్పుడు మీ భాషలో సంపద సృష్టి నడు జరుగుతుందా లేదా, జరగాలా వద్దా, మీరే చెప్పాలి ఆన్సర్లు. విద్యుత్ లైన్ వేయడానికి తెలంగాణలో యాభై వేలు తీసుకుంటుంటే ఆంధ్రప్రదేశ్లో రెండున్నర లక్షలు తీసుకోవడం ఏందయ్యా స్వామి? చెప్పండి. రాధాకృష్ణకి చాలా కోపం వచ్చేసింది. మరి ఆయనకేమన్నా సరే వాటాలు ఏమైనా ఇష్యూ ఉందా? ఆయన అడిగిన దానికి మీరు ఏమన్నా సరే కుదరదని చెప్పేసి మాట్లాడారా? మాకు తెలిసినంత వరకు ఆయన అడుగుంటారు, మీరు ఏదో వాటాలో లెక్కలో తేడాలు కొట్టుంటాయి కాబట్టి మన రాధాకృష్ణ పెద్ద టైటిల్ పెట్టి రాసేసినాడు, అంతే కదా. అంటే టెండర్లు పిలిచిన ఇరవై కిలోమీటర్లకి ఇరవై ఇంటూ రెండు లక్షలు పెట్టుకున్నా కానీ బీభత్సం బీభత్సం మామూలు కూడా కాదు. నలభై లక్షలు యావరేజ్ పెట్టుకుంటే కూడా నలభై లక్షలు. సంపద సృష్టి ఏ విధంగా నడుస్తుందో మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఇసుక, నీళ్ళ తొట్లు, కుట్టు మిషన్లో, రేషన్ బియ్యం నుండి సిమెంట్ లేకుండా కడుతూ ఉంటే గోడల వరకు కూటమి ప్రభుత్వం ఏది కూడా వదలడం లేదు. అవినీతిని ఇంకొక స్థాయిలోకి తీసుకెళ్ళిపోయారు. ఆ స్థాయి వన్ ఇయర్లోనే ఆ స్థాయికి వెళ్ళిందంటే ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఈ నాలుగు సంవత్సరాలు ఏ స్థాయికి వెళుతాయో ప్రజలు మీరే ఆలోచన చేయాలి. చూడండి, ఇసుకని వదలట్లేదు, నీళ్ళ తొట్లని వదలడం లేదు. కుట్టు మిషన్లో నూట యాభై కోట్లంట కుట్టు మిషన్లో పచ్చరంగేసి బీభత్సం చేస్తున్నారు. రేషన్ బియ్యం తరలించేస్తున్నారు, విదేశాలకు తరలించేస్తున్నారు, అక్రమంగా పక్క రాష్ట్రాలకు కూడా తరలించేస్తున్నారు. సిమెంట్ లేకుండా గోడలు కడుతున్నారు, పిల్లర్స్ లేకుండా గోడలు కడతారు, ఫ్లై యాష్తో గోడలు కడతారు. ఇలా కూటమి ప్రభుత్వం ఏది కూడా వదలడం లే, బీభత్సంగా రచ్చ అసలు మామూలు కాదు. అవినీతిని చెప్పాం కదా, అవినీతిని ఆ రేంజ్లోకి తీసుకెళ్ళిపోతున్నారు. చూడండి, ఈ ట్రాన్స్కో యాభై వేలు ఎక్కడ, రెండున్నర లక్ష ఎక్కడండి కిలోమీటర్కి. రాధాకృష్ణ రాసిన ఉంటే రాత్రే అండి, ఏ సాక్షినో లేకపోతే మిగతా వాళ్ళు రాసింది కాదు. ఏబిఎన్ రాధాకృష్ణ రాసిన ఉంటే వార్త, ఇది కూడా అబద్ధం అంటారా?